అండి CRAZY ABHI ఛానల్లో ఈరోజు వచ్చేసి పన్నీర్ కర్రీ అయితే టేస్టీగా చేసి చూపిస్తానండి. ఇది అన్నం, రైస్, రోటీ దేంట్లోకైనా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఎలా చేసుకోవాలో ప్రాసెస్ అయితే చూసిద్దాం. పన్నీర్ అయితే ఇలా కట్ చేసి తీసుకున్నానండి. ఇప్పుడు వీటికి మసాలా అయితే పట్టించుకుందాం. ఇందులోకి వచ్చేసి కారం, అలాగే పసుపు, అలాగే కొద్దిగా గరం మసాలా. ఇప్పుడు వీటిలన్నిటికీ పట్టుకునేలాగా కలుపుకోవాలి. ఇలా అయితే ముక్కలకి పీసెస్ పట్టించుకోవాలండి. పసుపు, కారం, గరం మసాలా వేసాను ఇందులోనైతే. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకుని కళాయి అయితే పెట్టుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేడవ్వాలి. ఆయిల్ అయితే వేడైందండి. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న పన్నీర్ పీసెస్ అయితే ఫ్రై చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది ఇలా చేసుకుంటే. ఇక్కడ పన్నీర్ అయితే ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. ఇప్పుడు అదే ఆయిల్లోని ఆనియన్స్, టమాటో ఫ్రై చేసుకుందాం. ఇవి కొద్దిగా మగ్గించుకుందామండి. ఇప్పుడు ఇందులోకి ఒక 10 వరకు జీడిపప్పులు అయితే యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇవి ఫ్రై చేసుకుందాం. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయ, జీడిపప్పు, టమాటాలు అయితే. ఈ ఆనియన్స్, టమాటా అయితే ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుందాం.
ఇప్పుడు అదే కడాయిలోని ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఇప్పుడు మసాలా దినుసులు అయితే ఇందులో వేసేసుకుందాం. కొద్దిగా ఫ్రై అవ్వాలి. ఇవి ఫ్రై అయిపోయాయి కదండి. పేస్ట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, జీడిపప్పు, టమాటా పేస్ట్ ఇది ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఆయిల్ తేలేదాకా ఫ్రై చేసుకోవాలండి. ఇది ఇలాగా దగ్గరకు అవుతున్నప్పుడు ఉప్పు కారాలు అయితే వేసుకోవాలి. ఇందులోకి రుచికి సరిపడగా సాల్ట్, అలాగే పసుపు, అలాగే కారం, అలాగే గరం మసాలా, ధనియాల పొడి, ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకుందాం. మంచిగా దగ్గరికి వేగిపోవాలి. దగ్గరికి మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత వాటర్ అయితే వేసుకోవాలి. బాగా కలిసేలాగా కలుపుకుందాం. ఉడకడానికి సరిపడగా ఇలాగా కొద్దిగా వాటర్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక పొంగు వచ్చిన దాకా ఉడికించుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. అండి ఇలా ఉడుకుతుంది కదా. ఇప్పుడు పన్నీర్ పీసెస్ అయితే యాడ్ చేసుకుందాం. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అవి అయితే వేసేసుకుందాం.
వేసుకున్నాం కదండి, మూత పెట్టుకొని ఉడికించుకోండి దగ్గరికి అయ్యాక. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఇగోండి, అంతేనండి. సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చు. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్ అండి, బాయ్.